గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ ఫిట్స్ అండ్ బెస్ట్ వెల్కమ్ టు సుమన్ టీవీ బైన్సా ఇప్పుడు మనం నిర్మల్ జిల్లా నరసపూర్ గాజుల నరసపూర్ గ్రామంలో ఉన్నాము ఇక్కడ వంద సంవత్సరాలు పైబడిన వృద్ధుడు గంగారాం గంగారాం గారు చాలా సంవత్సరాల నుంచి గత యాభై సంవత్సరాల నుంచి ప్రజల జాతకాలు చెప్తా ఉన్నారు అంటే ప్రజలు ఇతని ఇతని చెప్పినవి నమ్మి అతని చెప్పినవి జరిగి ప్రజలు అతనిపైన చాలా విశ్వాసం ఉంచి చాలామంది ప్రజలు ఈ గంగారాం గారి దగ్గరికి వచ్చేసి వాళ్ళ జా జాతకాలు చెప్పించుకుంటూ ఉన్నారు ఇక్కడ చూడండి చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు వచ్చారు ఒకసారి చూడండి వీళ్ళకి ఒకసారి అడిగి మనం తెలుసుకుందాం పేరు విక్రమ్ నా పేరు మేము సుమన్ టీవీ నుంచి వచ్చినాం ఇక్కడ ఎందరో మంది నేను నమ్మి జాతకాలు తెప్పించుకోవడానికి ఇక్కడ మాది నాది నిర్మలవు గని నేను జాతకాలు తెప్పించుకోవడానికి వచ్చి ఎందరో మంది చెప్పిన జరుగుతున్నాయని నువ్వు సంవత్సరాల నుంచి చెప్తున్నావు ఇక్కడ ఇరవై ఇరవై పైన సంవత్సరాల నుంచి చెప్తున్నావు జాతకాలు ఇదంటే మీకు పూర్వం తెలిసిన విద్యనా లేకపోతే ఇది నా స్వతంత్రం నేనే తెలుసుకున్నా నువ్వే తెలుసుకొని చెప్తున్నావు నువ్వే తెలుసుకో పండితులను మంచిగా నమ్ముకున్నా ఎక్కడ ఉన్నాడు ఏమో పండితుడు కానీ ఆయన నమ్ముకొని చేస్తున్నా పండితుడు నమ్ముకొని చెప్తున్నావు నీకు ఆయన చెప్పింది ఆయన చెప్పింది నేను చెప్తున్నా ఆయన చెప్పింది చెప్తున్నావు అంతే మరిగా ఇప్పుడు మీ పేరు గంగారాం గారి పేరు నరసాపురే కాదు చుట్టుపక్కల ఉన్న ఎన్నో గ్రామాల నుంచి ఎందరో మంది ప్రజలు వస్తున్నారు ఇప్పుడు మనకు బైంసా మండలం నుంచి గన్నోర నుంచి కూడా ఎందరో మంది వచ్చినారు దూరం నుంచి వస్తున్నారు వాళ్ళందరు నీ పైన ఏంది విశ్వాసం పెట్టుకుని వస్తున్నారు వాళ్ళందరికీ నువ్వు మంచి జాతకాలు చెప్తున్నావని వాళ్ళు అంటున్నారు సో ఇవన్నీ నువ్వు మీరు అంతా భగవంతుడు దయ నీకు ఇప్పుడు ఈ ఇన్ని సంవత్సరాలు అయింది కదా ఇన్ని సంవత్సరాల వయసు కూడా ఎక్కువ ఉన్నది కదా యోగక్షేమాలు ఎవరు చూస్తున్నారు కొంచెం దగ్గర చూస్తున్నారు దగ్గర వాళ్ళు చూస్తున్నారా నీకు భోజనం భోజనం పెట్టడు ఇవన్నీ చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఇందాక రెండు మూడు ఏళ్ళ అంతే చేయబట్టి అందాక నేను కొన్ని ఉంటాయి నుంచి వాళ్ళే నువ్వేసుకున్నావులు చూడండి పెళ్లి కాలేదు పుట్టు బ్రహ్మచారి గంగారాం గారు అందుకొరకే తన పండితులను తెలుసుకొని తను స్వయంగా ఈ జాతకాలు చెప్పడం మొదలు పెట్టాడు పుట్టు బ్రహ్మచారి ఈ గంగారాం గారు ఇప్పుడు మీకు అన్ని యోగక్షేమాలు మీకు దగ్గర తెలిసిన వాళ్ళు చూస్తున్నారు అంతే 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 అంతేనా ఇప్పుడు ఇదేనా ఇల్లు ఇప్పుడు ఉండేది అప్పుడు లే వచ్చిన నుంచి కట్టుకున్న ఇల్లు ఇది ఇదే ఇల్లు ఇప్పుడు పాతడు లేచి సత్యం ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళకి ఎక్క అయిపోయాయి పాతూ ఉండే అక్కడ ఉండే పాతూరు నర్సపురం లేచింది నర్సపురం లేచింది అక్కడ కూడా అక్కడనే ఉండి ఉంటాయి ఇప్పుడు సహకరిస్తున్నదా నీకు మంచిగా అప్పుడప్పుడు ఆరోగ్యమే బాగుండదు ఇదే బాధ ఆరోగ్యం బాగలేకనే వాళ్ళని అనిపించుకున్నా మీరే ఇంత ఇది Tarbatar hadu gondola, nai je hin బాధపడకండి గంగారాం తాత మీకు అంత మంచి జరుగుతుంది మీకు దేవుడు మంచి చేస్తాడు అందరికి జాతకాలు నమ్మి ఎందరో మంది వస్తున్నారు వాళ్ళకి మంచి జరుగుతున్నది కూడా భగవంతుడు దయ వల్ల ఉండి మీకు మంచి ఆరోగ్యంగా ఉండాలని మా సుమాన్ టీవీ తరపు నుంచి మేము కూడా కోరుకుంటున్నాం సరే సరే సరేనా నమస్కారం తాత నమస్తే నమస్తే ఇక్కడ గంగరాం గారి దగ్గర జాతకం చూపించుకోవడానికి అనంతపేట నుంచి పేరమ్మ భూదేవి భూదేవి గారు వచ్చారు అమ్మా చెప్పండమ్మా మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ ఐదు ఏం లైన్ రాబట్టి ఇప్పటికైతే ఐదు ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు జరిగింది ఇప్పటికైతే ఆ ఇప్పుడు గంగ రంగారు చెప్పినవి అన్ని మీకు జరిగినవి అమ్మ నిజమైన నిజమైన ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు మీకు ఈ గంగ రంగ గారు విషయం ఎవరు చెప్పారమ్మా ఇట్లనే చూడొచ్చిన వాళ్ళు ఇక మాకు గడికి పోయితే పాలం తడిపోయితే మంచి అయిందని అంటే మేము వచ్చినాం ఇక అప్పటి సందే ఇటు అట్లా ఇప్పుడు మీకు అతని పైన పూర్తి విశ్వాసం ఉన్నది జరిగిన చెప్పినవన్నీ జరిగినాయి జరిగినాయి ఇప్పుడు మీ ఇంట్లో అంత ప్రశాంతంగా ఉన్నదమ్మా ప్రశాంతంగా ఉన్నది సరే ఇప్పుడు వచ్చిన పోసాని గారికి అడిగి తెలుసుకుందాం అమ్మా చెప్పండి అమ్మా మీరు ఏ నుంచి వచ్చారమ్మా గన్నవరం నుంచి ముదోల్ మండల్ ముదోల్ మండల్ గన్నవరం నుంచి వచ్చారు అమ్మ చెప్పండి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారమ్మా నాలుగైదు సంవత్సరాలు ఆయన నాకు తెలిసిన నుంచి వస్తున్నా అంత మంచి జరుగుతున్నదమ్మా చెప్పింది జరిగినాయి నాకు విశేషాలు అన్ని విశేషాలు మంచి జరిగినాయి జరిగినాయి మీకు ఇక్కడ గంగారంగారి విషయం ఎవరు చెప్పారమ్మా ఇట్లా చూపించుకున్న వాళ్ళు ఇట్లా పోదని రాంత వాళ్ళకి వస్తే నేను వచ్చిన అప్పటి నుండి నేను ఒక అనే వస్తున్నా అంటే వేరే వాళ్ళు చెప్పడం వల్ల తెలిసింది తెలిసింది అవును మీకు అంత మంచి జరుగుతున్నది ప్రతి సంవత్సరం మంచి చూపెట్టుకుంటా అవును అవును అంతే మంచి జరిగినప్పుడు మంచిగా చెప్తున్నాడు చెడ్డ ఉన్నప్పుడు చెడ్డ జరుగుతుంది చెప్పినవి దానికి సమస్య ఉన్నప్పుడు అవును పరీక్ష చెప్తే అవి చేస్తున్నాం పూజలు పూజలు చేయడం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది ఏ సమస్యలు పూజలు అంటే ఏమన్నా ఖర్చుకు సంబంధించిన పూజలు ఖర్చు ఏం కాదు అంటే మనము ఉపవాసాలు దేవుళ్ళకు పూజ చేసుడు అంతే ఇప్పుడు కొన్ని ఖర్చులు బీర్చులు ఏం లేవు ఇక్కడ అంతే చూపించుకునే ఆయన పూజ ఏదన్నా చెయ్యి దేవుడి కంటే దేవుడికి పూజ చేస్తున్నాం అంతే అంతే చెప్పిన చిన్న ఖర్చులు అన్ని అయిపోతున్నాయి మీకు చిన్న ఖర్చే అంతేంది ఉపవాసము ఇంట్లో దీపావళి ముట్టించుకున్నాడు నీట్ గా ఉండు అంతే నీట్ గా ఉండడము ఉపవాసము దాని చెప్తున్నాడు పూజా విధానం దాన్ని బట్టి మీరు వేస్తున్నారు మీకు అంత మంచి జరుగుతున్నది